నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో సోమన్న గారి లక్ష్మక్క జయంతి ఉత్సవాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. సోమన్న గారి రవీందర్ రెడ్డి మాట్లాడుతూ, లక్ష్మక్క లేని లోటు ఒక రకంగా సంతోషంగా, ఒక రకంగా బాధాకరంగా ఉందని, ప్రతి ఒక్క కార్యకర్తను ఉత్సాహపరిచి బీ ఆర్ ఎస్ నుండి కాంగ్రెస్ లోకి అడుగుపెట్టి కాంగ్రెస్ ను బలోపేతం చేసి ఉత్సాహపరిచిన లక్ష్మక్కకు మరోసారి జన్మదిన శుభాకాంక్షలు మీడియా తరఫున తెలిపాడు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, శ్రీనివాస్ గుప్తా, రవీందర్ రెడ్డి, అశోక్ మండల అధ్యక్షుడు మల్లేశం, అభిమానులు పాల్గొనడం జరిగింది.
అందరికీ మంచి చేయొచ్చు అనే ఉద్దేశంతో కూడా ఆ రోజు ఆ రకంగా కూడా ముందుకెళ్ళడం జరిగింది. తర్వాత కూడా మనను కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదరించి కాంగ్రెస్ పార్టీ లక్ష్మీ నువ్వు రావాలమ్మా, నువ్వు లక్ష్మీ నువ్వు వస్తే పార్టీలోకి వస్తే మంచి బాగుంటుంది, మీకు మంచి స్థానం ఉంటుంది అనే ఉద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆహ్వానించగానే చాలా సంతోషంతో మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాము. ఈ కార్యక్రమానికి ఇంతమంది అక్కడ రాధాకృష్ణ అన్న, అభిమన్న అన్న, చిలిపిచేడు నారాయణ రెడ్డి అన్న, మరియు సుదర్శన్ అన్న, మరియు కృష్ణ అన్న, అదే రకంగా మా పెద్దలు గౌరవనీయులు మా ఎక్స్ జెడ్పీటీసీ మా సీనన్న ఎప్పుడు మాకు ధైర్యాన్ని చెప్తుంటాడు. అట్లనే సావిత్రి అక్క, అట్లనే సుహాసిని అక్క, ఇంకా సీను, మన మండలాధ్యక్షులు అన్న మల్లేష్ అన్న, మన అశోక్ అన్న, రమేష్ అన్న, మరియు ఉప్పులింగాపూర్ మహేష్ అన్న, మల్లేష్ అన్న, ఇక నరసింహన్న, ప్రతి ఒక్కరిని చూసుకుంటూ పోతుంటే చెప్పుకుంటూ పోతుంటే ఇక్కడ నరేంద్ర అన్న, గంగన్న అన్న, సుధాకర్ అన్న, శ్రీకాంత్, వీళ్ళందరినీ కూడా చెప్పుకుంటూ సత్యమన్న, మరియు ముఖ్యంగా మీడియా మిత్రులతో కూడా అత్యధిక ఎంతో ఆప్యాయతగా ఉండేది. మీడియా మిత్రులు కనిపిస్తే ప్రతి ఒక్కరి దగ్గర బండి ఆపేది. ఇట్లా బండి పోతుందంటే ఎవరు కలిసినా ఏం కలిసినా అక్క అని ఆప్యాయంగా దగ్గరకు వచ్చేవాళ్ళు. ఇక్కడ నర్సాపూర్లో కలిసినా ఆప్యాయంగా దగ్గరకు వచ్చేవాళ్ళు. ఏ కార్యక్రమమైనా వాళ్ళు ముందుకు తీసుకుపోయేవాళ్ళు. అంటే ఒక మంచి ఆలోచనతో ముందుకు పోతున్నాం. ప్రజలకు ఒకటి మంచిగా మెసేజ్ ఇవ్వాలి, ప్రజలకు ఒక మంచి మనకు వచ్చిన అవకాశంలో ప్రజలందరికీ కూడా బాగు చేసుకుంటూ పోవాలి. అందరికీ కూడా బాగు చేసుకుంటూ పోతే సర్వీస్ కార్యక్రమాలు చేయాలి. అదే రకంగా వినోదమ్మ, లలితమ్మ, మా చెల్లెలు సుజాత, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఎందుకంటే ఆ రోజుల్లో ఎప్పుడు అంటే మాకు వేరే ఏం పని లేదు. ఆ రోజు పొద్దున వచ్చినామంటే రాత్రి పన్నెండు అవుతుంది ఇంటికి పోయేసరికి, మళ్ళీ మబ్బుల్ని ఐదు గంటలకు లేచి మళ్ళీ పొద్దున్నే అదొక డ్యూటీ లాగా నిరంతరం ప్రజల్లోనే ఉండాలి, నిరంతరం ముందుకు పోతుండాలి అనే ఆలోచనతోనే ముందుకు పోయినాం. అన్ని మండలాల నుంచి అక్క అనే ప్రేమతో ఇంతమంది రావడం అనేది చాలా బాధాకరము, ఒక రకంగా సంతోషము. ఎందుకంటే అక్క జయంతి జరుపుకోవడం అనేది నాకు ప్రతి సంవత్సరం బాధ కలిగిస్తున్న విషయం. వర్ధంతి రాని, జయంతి రాని, నా కుటుంబంలో నా కూతుళ్ళు, నా కుమారుడు, నాతో పాటు నా స్నేహితులు కానీ, నాతో పాటు నా అభిమానులు కానీ అందరూ కూడా ఈ జయంతి వస్తుందంటే కొంచెం ఒక రకమైన అంటే ఏదో తెలు అనిపిస్తుంది నాకు. ఈ జయంతి రావడం అనేది అరే అక్క లేదు అనేది ఎప్పుడు అనిపిస్తుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా మన నర్సాపూర్ ఆంజనేయులు గౌడ్ గారు, అదే రకంగా అక్క సుహాసినక్క, అంటే ఇప్పుడు సుహాసినక్క చెప్పడంతో, ఎందుకంటే లక్ష్మి అందరి మనసులో ఎంతవరకు ఎంత ఉందనేది అంటే అక్క చెప్తుంటే నాకు నా మనసు అనేది అట్లా కనపడుతుంది. అంటే ప్రతి ఒక్కరి గుండెల్లో లక్ష్మక్క చిరస్థాయిగా నిలిచిపోయింది. అక్క ఏదో పదవులు అధిరోహించాలని చెప్పి ఏ రోజు చూడలేదు. గత ఇరవై సంవత్సరాల నుంచి ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో నిరంతర పోరాటం చేస్తూ నిరంతరంగా, అంటే అటు ఎండనక, ఇక్కడ వాననక, చలనక కార్యక్రమాలలో తెలంగాణ రావాలనే ఉద్దేశంతో నిత్యము నేను లక్ష్మక్కకు తోడుగా ఉండి లక్ష్మక్క నేను ఎప్పుడు ప్రజల్లో ఉండేవాళ్ళం. అప్పుడు ఉన్న ఉద్యమకారులందరూ కూడా ఇప్పుడు మన మధ్యలోనే ఉన్నారు, అందరూ కూడా మన మధ్యలో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు అరే అన్న మనం ముందుకు పోదాం, తెలంగాణ తెచ్చుకోవాలి, తెలంగాణ రావాలనే ఉద్దేశంతోనే అందరం కూడా ఆ రోజు ముందుకు నడిచిన వ్యక్తులు. ఇది అన్నీ చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. అంటే తర్వాత కూడా మళ్ళీ దాంట్లో కూడా కష్టపడి, అంటే టీఆర్ఎస్లో కూడా, అంటే అప్పుడు బీఆర్ఎస్లో కూడా కష్టపడి, అంటే పార్టీలు ఇప్పుడు తీయొద్దు మనం, కష్టపడి ఆ సమయంలో కూడా ఏదో ఇంకా మంచి
ఒక బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఎందుకంటే ఒక విజయ సభలు అటువంటి చేసుకుంటాం, కానీ ఇటువంటి చేసుకోవడం అనేది అది ఎవరి చేతిలో ఉన్నటువంటి పరిస్థితి కాదు, అది భగవంతుడు చేసినటువంటిది. ముఖ్యంగా స్టార్టింగ్ లోపల ఎంపీ ఎలక్షన్ మేము పోవడం జరిగింది. ఆ పీరియడ్నే సునీతారెడ్డి టీఆర్ఎస్లో పోవడం జరిగింది. ఆ పరిస్థితులనే రాహుల్ గాంధీ సమక్షం లోపల లక్ష్మక్క కాంగ్రెస్ పార్టీలో కలవడం మేమందరం సంతోషపడ్డాం. ఎందుకంటే సునీతక్క పోయింది, లక్ష్మక్క వచ్చింది అనేది అప్పటి పరిస్థితి లోపల మాత్రం ఒక రకంగా ఉండేది అప్పటి పరిస్థితులలో. అయితే అది కాలక్రమేణా రావడంతో ఏమైందంటే ప్రతి గ్రామం లోపల తిరుగుకుంటూ పార్టీని బలోపేతం చేయాలి, మనందరం కలవాలి. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఖచ్చితంగా ముందుకు రావాలి, వాళ్ళందరినీ తీసుకొస్తా అని చెప్పేది ఉండే. అక్క ఆశయం గిట్ట ఒకటే ఉండే, ఏది ఏమైనా సరే నేను నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ లోపల మాత్రం ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను మాత్రం ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. దేనికైనా సరే దాని గురించి ఎక్కువ టెన్షన్ పడద్దు, దాని గురించి ఎక్కువ బాధపడద్దు, పరిస్థితులే దానికి టైం ఇస్తాయి. సమయానుకూలంగా మనకు ఒకవేళ ప్రాప్తం భగవంతుడు ఇచ్చిందంటే ఖచ్చితంగా వస్తుంది. ఎవరన్నా అనకున్నా ఒకవేళ మన వంతుల ప్రాప్తంలో లోపల మాత్రం ఫలం ఉంటే ఎవరు దాన్ని ఆపలేరు. ఒకవేళ లేదనుకో మనం ఎన్ని తిప్పలు పడ్డా కాదు అని చెప్పి అక్కగిట్ట మనం ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు ఏడు మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లు, మహిళా కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, ఇక్కడ వచ్చినటువంటి సోదరిమణులు, అన్న రవీంద్రన్న, సుహాసిని మేడం గారు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్సుమాన్ని తెలుపుతున్నాం. ముఖ్యంగా అన్న రవీంద్రన్న, మేమందరం ఉన్నాం, అక్క ఆశయాలను కొనసాగిద్దాం, ఈ విధంగానే మనం ముందుకు పోదాం, పార్టీని ముందుకు తీసుకుపోదాం. కాబట్టి నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఏమున్నా ఆమె ఆశయాలను కొనసాగిస్తూ ఆమె పేరు వచ్చేటట్టు చేద్దామంటని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరి కృతజ్ఞతలతో ముగిస్తున్నాం.
సుహాసిని అక్క గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.